బ్యాక్ జరి, బ్యాక్ జరి, ఎవరో బ్యాక్ వచ్చేసి బాబు, బ్యాక్ జరి.
DFO! DFO! రావాలి, రావాలి.
బ్యాక్ జరి, బ్యాక్ జరి, ఎవరో బ్యాక్ వచ్చేసి బాబు, బ్యాక్ జరి.
అడవి ప్రాంతము నర్సాపురం కూడా రాయరావు చెరువు ఉంటుంది. ఈ వాటర్ మొత్తం రాయరావు చెరువులో పోతుంది. ఆ ప్రాంతం కూడా ఖరాబ్ అయిపోతుంది. దయచేసి సహకరించండి.
మేడం, మేడం, ప్రతి ఎకరా 2 ఎకరాలు, ప్రతి ఎకరా 2 ఎకరాలు జీవనం చేసుకొని సాగేటోళ్ళు, వెనుకబడి రైతులు ఉన్నారు ఇక్కడ. మీరు ఇక్కడ ఎన్వైర్న్మెంట్, ఒక ఫారెస్ట్ ఉంది, ఎన్వైర్న్మెంట్ ఖరాబ్ చేసి మీరు చెట్టు వేస్తే మా జీవితాలు ఎటు పోవాలి? ప్రజలు ఎట్లా బతకాలి? మా దగ్గర డబ్బు లేదు మేడం, ఆరోగ్యం ఉంది, ఆరోగ్యం కూడా ఖరాబ్ చేస్తారా?
ఇవన్నీ మనం ఇంతకుముందు ఇచ్చినాము.
మేడం, అంటే ఇక తింటోందో.
అడవి ప్రాంతము నర్సాపురం కూడా రాయరావు చెరువు ఉంటుంది. ఈ వాటర్ మొత్తం రాయరావు చెరువులో పోతుంది. ఆ ప్రాంతం కూడా ఖరాబ్ అయిపోతుంది. దయచేసి సహకరించండి.
మేడం, మేడం, ప్రతి ఎకరా 2 ఎకరాలు, ప్రతి ఎకరా 2 ఎకరాలు జీవనం చేసుకొని సాగేటోళ్ళు, వెనుకబడి రైతులు ఉన్నారు ఇక్కడ. మీరు ఇక్కడ ఎన్వైర్న్మెంట్, ఒక ఫారెస్ట్ ఉంది.